హాయ్, నమస్తే, welcome to Manam T V. ఏదైతే వైసీపీ పార్టీ ఇప్పటికే పదకొండు స్థానాలకు పరిమితమైన విషయం అందరికీ తెలిసిందే. అయితే తాజాగా ప్రకాశం జిల్లాకు సంబంధించిన సిట్టింగ్ ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాస్తో జనసేన నాయకులతో మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అయితే ఒక్కరొక్కరుగా వైసీపీని వీడి జనసేన గూటికి పట్టే అవకాశం ఉందంటూ సమాచారం అందుతుంది. దీనిపై పూర్తిగా విశ్లేషించేందుకు మా సీనియర్ జర్నలిస్ట్ కట్టా కార్తిక్ గారు అందుబాటులో ఉన్నారు. సార్ నమస్తే అండి.
నమస్తే రాఘవ.
సార్ ఏంటి సార్, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వైసీపీని వీడి వేరే పార్టీల బాటను పడే పరిస్థితి అయితే వచ్చింది, దీన్ని ఏ రకంగా చూడొచ్చు అంటారు?
రాఘవ, నిజానికి అధికారం పోయిన తర్వాత ప్రతిపక్ష పార్టీ నుంచి అధికార పార్టీలోకి ఎమ్మెల్యేలు నాయకులు పోవటం సహజమే. కానీ వైసీపీలో విచిత్రకరమైన పరిణామం ఏంటంటే, ఆ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కూడా ఆ పార్టీకి నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు ఉండి వైసీపీ బలంగా అధికారంలో ఉండి జగన్మోహన్ రెడ్డి బలమైన నాయకుడు అనుకుంటున్న సమయంలో కూడా వైసీపీని కాదని జగన్మోహన్ రెడ్డిని వద్దని చాలామంది ఎమ్మెల్యేలు నాయకులు వైసీపీని విడిచి టీడీపీలో జాయిన్ అయ్యారు. ఇప్పుడు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి, ఆనం రామనారాయణ రెడ్డి, ఉండవల్లి శ్రీదేవి, ఇలా అనేక మంది.
అవును
కాబట్టి జగన్మోహన్ రెడ్డి మైండ్ సెట్ నచ్చక అక్కడ ఆత్మగౌరవం లేదు అనుకున్నటువంటి చాలామంది అప్పుడైనా ఇప్పుడైనా ఆ పార్టీని విడిచి వెళ్ళిపోతున్నారు. నిజానికి ఇప్పుడు బాలినేని శ్రీనివాసరెడ్డి తర్వాత ఇంకా అనేక మంది పేర్లు కూడా చెప్పుకోవచ్చు. కిలారి రోశయ్య గుంటూరు జిల్లాకు వచ్చేసరికి, ఆ తర్వాత వీరంతా కూడా జగన్మోహన్ రెడ్డి కష్టాల్లో ఉన్నప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డితో ఉన్నోళ్ళే. మొన్న రాజీనామా చేసి రాజకీయ సన్యాసం పుచ్చుకున్న విజయసాయి రెడ్డితో సహా ఆ రోజు జ వైసీపీ అధికారంలో లేనప్పుడు కాంగ్రెస్ పార్టీ నుంచి చీలి వైసీపీ పార్టీ పెట్టుకుంటున్నప్పుడు రాష్ట్రంలో కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. సోనియా గాంధీ తన కన్నుడు సన్నులతో దేశాన్ని శాసిస్తుంది. ఆ టైంలో కూడా అధికార కాంగ్రెస్ని కాదని కష్టాల్లో ఉన్న జగన్ తోడుగా ఉన్నోళ్ళు. కానీ అలాంటి కష్టాల్లో తోడుగా ఉన్నోళ్ళు, జైలు జీవితం అనుభవించిన వాళ్ళు, జగన్ కోసం కేసులు పెట్టించుకున్న వాళ్ళు ఇవాళ జగన్మోహన్ రెడ్డితో ఎందుకు ఉండలేకపోతున్నారు అంటే కారణం జగన్ మైండ్ సెట్.
అవును
జగన్మోహన్ రెడ్డితో ఎమ్మెల్యేలు విభేదించడం వెళ్ళిపోవటం పక్కన పెట్టాక ఇవాళ తల్లి చెల్లి కూడా విభేదించి వెళ్ళిపోయారు కదా.
అవును
అంటే జగన్మోహన్ రెడ్డి పార్టీలో ఉంటే లైఫ్ లేదనుకుంటున్న చాలామంది. రెండోది అసెంబ్లీకి పోనిట్ట, ప్రధానంగా అసెంబ్లీకి పోనిట్ట. ఏ ఎమ్మెల్యేకైనా గెలిచిన ఎమ్మెల్యేకి అసెంబ్లీకి వెళ్ళాలి, అసెంబ్లీలో కూర్చోవాలి, రాష్ట్రం మొత్తం నన్ను చూడాలి, నేను నా నియోజకవర్గం గురించి మాట్లాడాలి, అక్కడ నియోజకవర్గ సమస్యలని పరిష్కరించుకోవాలి అనుకుంటుంది.
అవును
ఎంతో కష్టపడి అరే ఎమ్మెల్యే టికెట్ రావటం, ఎమ్మెల్యే గెలవటం అంత ఈజీ కాదు. అదొక పెద్ద రిస్కు. లైఫ్లో మళ్ళీ మరోసారి గెలుస్తారో లేదో తెలియదు. రాజకీయ సమీకరణాలన్నీ కలిసొచ్చి పరిస్థితులు బాగుండి కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఎంతోమందిని మెప్పించి ఎంతోమందిని బామాలి బతిమిలాడి అనే రకాల విద్యలు పాటించి ఎమ్మెల్యేగా గెలిస్తే అసెంబ్లీకి పోనివ్వనంటే ఏ ఎమ్మెల్యే అక్కడ ఉంటాడు? రేపు అసెంబ్లీలో అడుగుతారు కదా, ప్రజలు అడుగుతారు కదా, నేను గెలిపించింది దేనికయ్యా అసెంబ్లీకి పోవా నువ్వు అని అడుగుతారు కదా.
అంతే కదా.
రెండోది, కొత్త ఎమ్మెల్యేలు ఉన్నారు వైసీపీలో ఇవాళ. ఇప్పుడు అరకు పాడేరు నుంచి ఇద్దరు గిరిజన ఎమ్మెల్యేలు గెలిచారు, వాళ్ళు ఫస్ట్ టైం గెలిచారు. వాళ్ళకి అసెంబ్లీలో కూర్చోవాలని కల ఉంటుంది. కానీ నేను పోను అసెంబ్లీకి మీరు పోవద్దంటే వాళ్ళకి ఎలా అనిపిస్తుంది?
అవును
ఆ గిరిజన ఎమ్మెల్యేలు, అక్కడ గిరిజన ప్రజలు మా ఎమ్మెల్యేని మేము అసెంబ్లీలో చూసుకోవాలని అక్కడ ప్రజలు భావిస్తూ ఉంటారు. ఒక మారుమూల ప్రాంతం నుంచి వాళ్ళ యొక్క సమస్యలు అసెంబ్లీ దాకా తీసుకువెళ్ళాలని చంద్రబాబు నాయుడు గారు కూర్చొని, పవన్ కళ్యాణ్ గారు కూర్చొని, జగన్మోహన్ రెడ్డి గారు కూర్చొని అసెంబ్లీలో మేము కూడా కూర్చొని మా సమస్యల పట్ల, మా ప్రజల పడుతున్న ఇబ్బందుల పట్ల మాట్లాడాలని, అది రాష్ట్రం అంతా చూడాలని ఎవరికైనా ఉంటుంది కదా. ఇప్పుడు ఆ అవకాశం వైసీపీలో దక్కనివ్వకపోవటం ఫలితంగా వాళ్ళు ఇక్కడ ఉండి ఏం లాభం మాకు అనే దాంట్లో నుంచి రెండోది, ఇక్కడ
సార్, జగన్మోహన్ రెడ్డి కూడా గతంలో ఇలాగా కొంతమంది నాయకులు వైసీపీని పెద్ద నాయకులైతే సీనియర్ నాయకులు వీడి వెళ్ళిపోతున్నారు అని ఒక విలేకరు ప్రశ్నించగా ఎవరా సీనియర్ నాయకులు అంటూ కూడా తేలిగ్గా తీసుకోవడం జరిగింది. ఇప్పుడు గమనిస్తే చాలామంది ఆయన దృష్టిలో విజయసాయిరెడ్డి సీనియర్ కాదంటారా, లేకపోతే ఏ ఏ రకంగా చూడాలి దాన్ని?
ఇప్పుడు ఆయన నాయకులను సీ సీరియస్గా తీసుకోకపోతే ఆయన ప్రజలు సీరియస్గా తీసుకోరు.
అంతే కదా.
ఇవాళ జగన్ని ప్రజలు లైట్ ఎందుకు తీసుకుంటున్నారు? ఈ యాటిట్యూడే, ఈ యాటిట్యూడ్ మారాలి. ఇప్పుడు వైసీపీలో ఆత్మగౌరవం లేదని పదం ఇందా చెప్పాను. కారణం ఎవరికి అపాయింట్మెంట్ పోవటం, ఎవరిని లెక్క చేయకపోవటం, ఎవరి మాట వినకపోవటం, ఎవరికి గౌరవం లేని పరిస్థితి వైసీపీలో క్రియేట్ కావటం ఫలితంగానే జగన్మోహన్ రెడ్డి కష్టాల్లో ఉన్నప్పుడు కష్టాలు భరించి జగన్ తోడుగా ఉందాం, రాజశేఖర రెడ్డి కుటుంబం ఆ అధికారంలో రావాలి, జగన్మోహన్ రెడ్డి సీఎం కావాలని తప్పించినటువంటి వాళ్ళు కూడా ఇవాళ జగన్తో ఉండకపోవడానికి కారణం ఇదే, ఈ యాటిట్యూడే. దీన్ని జగన్ మార్చుకోకపోతే పతనం వైసీపీ పార్టీ పులుస్తా పడే అవకాశం ఉంటుంది, క్లోజ్ అయ్యే అవకాశం ఉంటుంది.
ఆయన దృష్టిలో సార్, ఆయన దృష్టిలో సజ్జల రామకృష్ణారెడ్డి సీనియర్ నాయకులు అంటారా, లేదంటే ఏ పదవి లేని వ్యక్తుల్లే సీనియర్ల కింద చూస్తారా? ఆయన భావజాలాన్ని ఏ రకంగా చూడాలి ప్రజలందరూ కూడా?
ఆయన ముందు ఆయన ముందు ఎవరూ సీనియర్ కాదు, ఆయన ముందు అంతా జూనియర్లే. ఆయన చెప్పినట్టు వినాలి. సజ్జల రామకృష్ణారెడ్డి అయినా సరే రేపు తోక జాడిస్తేనో లేదా నా మాట వినాలని కోరుకుంటేనో సజ్జల రామకృష్ణారెడ్డి కూడా అవుట్ అవుతాడు. ఇప్పుడు విజయసాయిరెడ్డి ఒకప్పుడు నెంబర్, ఇవాళ సజ్జల రామకృష్ణారెడ్డి నెంబర్ టూ కాబట్టి నువ్వు ఆ ప్రశ్న అడుగుతున్నావు. ఒకప్పుడు విజయసాయిరెడ్డి నెంబర్ టూ కాదా?
అవును
ఇప్పుడు ఎందుకు రాజకీయాలు సన్యాసం పుచ్చుకోవాల్సి వచ్చింది? ఇప్పుడు రాజకీయ నాయకులకు ఉన్న ఆప్షన్ ఒకటే, వీలైతే జనసేన, టీడీపీ, బీజేపీ ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ జాయిన్ అవటం. ఈ పార్టీలు ఏవి చేర్చుకోకపోతే రాజకీయ సన్యాసం తెచ్చుకోవటం. ఇప్పుడు అవంతి శ్రీనివాస్ ఉన్నాడు, అనేక పార్టీలో ట్రై చేశాడు, చేర్చుకోమన్నారు, నేను రాజకీయ సన్యాసం పుచ్చుకుంటున్నాను, రాజకీయాలు గుడ్ బై చెప్తున్నాను పోయాడు.
కన్నబాబు ఉన్నాడు, కొద్దిగా మంచి పేరే ఉంది, కానీ ఇప్పటికిప్పుడు ఏ పార్టీలో బెర్త్ దక్కే అవకాశం లేదు. సరే, ఫస్ట్ అయితే వైసీపీకి రాజీనామా చేశాడు, తర్వాత అవకాశాన్ని బట్టి జనసేనలో జాయిన్ అవుతాడని మన సన్న సమాచారం, లేదా టీడీపీలో జాయిన్ అవుతాడు. ఇప్పుడు అరకు, పాడేరు ఇద్దరు ఎమ్మెల్యేలు ఉన్నారు, వాళ్ళ అసెంబ్లీ పోనట్లేదు, వాళ్ళు చాలా అసంతృప్తితో ఉన్నారు. వాళ్ళు ఒకరు జనసేనలో ఒకరు టీడీపీలో జాయిన్ అవుతారు అనేది మనకున్నటువంటి సమాచారం. ఇప్పుడు కర్నూలు కర్నూలు జిల్లాలో ఒక ఎమ్మెల్యే ఉన్నాడు, ఆయన కూడా జనసేన నాయకులతో టచ్లో ఉన్నాడు అనేటువంటిది మనకున్న సమాచారం. అంటే ఇప్పుడు అరకు, పాడేరు, కర్నూలు, ఎర్రగొండపాలెం మొత్తం నలుగురు నలుగురు ఎమ్మెల్యేలు, మొత్తం పదకొండులో నలుగురు పూర్తిగా పార్టీ మారే పరిస్థితి. ఇప్పుడు
ఏడుగురు మిగులుతారు.
ఏడుగురు మిగులుతారు. ఇప్పుడు రాజ్యసభలో కూడా ఆ పార్టీ పన్నెండు మంది ఉండాలి.
ఆ ఏడు
ఇప్పుడు ఇతను రాజీనామా చేశాడు విజయసాయి రెడ్డి, తర్వాత అంతకుముందు ఆర్కెస్నే రాజీనామా చేశాడు, అంతకుముందు మోపిదేవి రాజీనామా చేశాడు. సో ఇట్లా వరుసగా ఒక్కొక్కరు రాజీనామాలు చేసి పార్టీని విడిచిపోతున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. సో దీని మీద జగన్మోహన్ రెడ్డి రివ్యూ చేసుకోవాలి. ఎందుకు నేను కష్ట అధికారం పోయింది కాబట్టి పోట్ల వీళ్ళంతా, మళ్ళీ ఆ పాయింట్ అంటానికి లేదు. అధికారం పోయినప్పుడు సహజంగా పోతారు, కానీ అధికారం పోయిందని పోట్ల. జగన్మోహన్ రెడ్డి బాగోలేడు, మమ్మల్ని గుర్తించట్లేదు, కనీసం ఇక్కడ ఆత్మగౌరవం లేదు. పైగా జగన్మోహన్ రెడ్డి ప్రజలు లైట్ తీసుకున్నారు. వైసీపీలో ఉంటే రేపు రాబోయే కాలంలో రాజకీయ భవిష్యత్తు ఉండదు, కేసులు భరించినా కష్టాలు పడ్డా వైసీపీలో భవిష్యత్తు లేదు, వైసీపీకే భవిష్యత్తు లేదు అనుకోని వైసీపీ నుంచి విడిచిపోయి వేరే వేరే పార్టీలో జాయిన్ అవుతున్నారు. అవసరమైతే రాజకీయ సన్యాసం పుచ్చుకోవటానికైనా రెడీ అవుతున్నారు తప్ప వైసీపీలో ఉండటానికి ఇష్టపడట్లేదు.
అదే సార్, ఇప్పుడు పాదయాత్ర, ఇప్పుడు బస్సు యాత్ర ఏదో చేస్తానని అంటున్నారు. దాన్ని అసలు ఇప్పుడు పార్టీకి నాయకులందరూ కూడా చేజారిపోతున్న సమయంలో పార్టీని రక్షించుకోవాలా లేకపోతే ప్రజల దగ్గరికి వెళ్ళాలనే వైపు వెళ్తారంటారా మా జగన్?
అంటే పార్టీ కార్యకర్తల్లోకి వెళ్ళటం మంచి పని, ప్రజల్లోకి వెళ్ళటం మంచి పని. ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డికి ఉన్న పేరేంటి? అయితే జైల్లో ఉన్నాడు లేదా జనంలో ఉన్నాడు.
అవును
అందుకని జగన్మోహన్ రెడ్డి చేసిన పాదయాత్రకి మంచి స్పందన వచ్చింది. జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన నినాదాలకి, తర్వాత ఇచ్చిన హామీలకి మంచి స్పందన వచ్చింది. ఆ ఫలితంగానే నూట యాభై ఒక్క సీట్లు రెండు వేల పంతొమ్మిదిలో రావటం జరిగింది. ఇప్పుడు ఎప్పుడైతే జనానికి దూరమై తాడేపల్లి ప్యాలెస్లో తలుపులు మూసుకొని కూర్చున్నాడో అప్పుడు జనం కూడా ఆయన దూరం చేసుకోవడం స్టార్ట్ చేశారు.
అవును
ఆయన కుటుంబానికి దూరం అయ్యాడు, జనానికి దూరం అయ్యాడు, కార్యకర్తల దూరం అయ్యాడు, నాయకులు దూరం అయ్యాడు. ఇప్పుడు అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి దూరం పెట్టిన పరిస్థితి. మళ్ళా దగ్గర కావాలనే ప్రయత్నం చేస్తున్నాడు, కానీ దగ్గర చేసుకుంటారంటే చేసుకోకపోవటానికి అవకాశం ఎక్కువ. ఎందుకంటే నీకు అవకాశం ఉన్నప్పుడు, నీ చేతిలో అధికారం ఉన్నప్పుడే నువ్వు ఒక రకంగా ఉంటావా, నీకు అధికారం లేనప్పుడే మరో రకంగా ప్రవర్తిస్తావా?
అవును
గజనీ కంటే తేడాగా ఉన్నాడేంటి వీడు అనేది జనంలో పడిపోతుంది. అంటే వీడికి అధికారం కావటానికి మనం కావాలి, ఇతను సీఎంగా కూర్చోటానికి మనం కావాలి.
అవును అవును
మరి ఇతను సీఎం అయిన తర్వాత మనం వద్దు, మనతో పని లేదు, మన డేకడు, మన చోటు, మన మాట విండు. కానీ ఇతను అధికారం లేదంటే మాత్రం మన కాడికి వస్తారు, తర నిముతారు, ముద్దులు పెడతాడు, మన కోసం ఆలోచించినట్టు మాట్లాడతాడు, లేనింత వలక ప్రేమనంతా వలకబోస్తాడు, ఇదంతా ఒక పెద్ద డ్రామా అనేది జనాలకు అర్థమైపోయింది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఇవాళ జనంలోకి వస్తే రిసీవ్ చేసుకునే పరిస్థితి. జనం నమ్మకాన్ని అదే ఎప్పుడైనా గుర్తుపెట్టుకో, నమ్మకం రావటం ఇంపార్టెంట్ కాదు, దాన్ని నిలబెట్టుకోవడం ఇంపార్టెంట్. ఒక్కసారి నమ్మకం పోతే మళ్ళీ తిరిగి రప్పించుకోవడం చాలా కష్టం. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ముందున్న టాస్క్ ఏంటంటే నమ్మకం పోయిన నమ్మకాన్ని తిరిగి రప్పించుకోవడం, అదంత ఈజీ కాదు.
ఇది పరిస్థితి. జగన్ పార్టీ పరిస్థితి అగమ్యగోచరంగా ఉంది. రాను రాను ఎమ్మెల్యేలు కూడా వీడి వెళ్తున్న పరిస్థితి. అయితే ఇది ఏ రకంగా దారితీస్తుందో మరికొద్ది రోజులు వెయిట్ చేయాలి. నమస్తే సార్, thank you.